ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 187వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు నమస్కరించి విఘ్నరాజైనటువంటి ఆ గణనాథునకు కూడా నమస్కరించి శ్రీ శివ మహాపురాణము గురించి ఏ విధంగా వర్ణించినారు. అంతేకాదు, నైమిషారణ్యములను నివసించేటువంటి శివభక్తి పరాయణులు, తపోనిష్ఠా గరిష్ఠులైనటువంటి ఆ శౌనకాది సకల మునులు కూడా ఏ విధంగా మిక్కిలి భక్తిభావంతో ఆ సూత మహామునిని ప్రశ్నించారు. అంత సూత మహర్షి శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, ఆ శివ భగవానుని యొక్క లీలలతో కూడుకున్నటువంటి ఉత్కృష్టమైనటువంటి అద్భుతమైనటువంటి విషయములను ఏ విధంగా తెలియజేసినారు, బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణం గురించి ఇత్యాది విషయములను మనమందరము కూడా నిత్యము కూడా శివానుగ్రహము చేత తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా క్రితం రోజున బ్రహ్మదేవుడు సకల దేవతలతో కూడి విష్ణు భగవాను వద్దకు రావడం, అంతా విష్ణు భగవానుడు ఏ విధంగా వారితో పలుకుతున్నాడు ఆ లక్ష్మీపతి అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. విష్ణు భగవానుడు అంటున్నాడు, బ్రహ్మదేవుడు చెబుతున్నాడు నారద మహర్షితో, నేను దేవతలము అందరము కలిసి ఆ విష్ణు భగవానుని క్షీరసాగరం మీద ఆ శేషశయ్యం మీద ఉండేటువంటి ఆ విష్ణు భగవాను వద్దకు వెళ్ళామయ్యా. అంతా ఆ విష్ణు భగవానుడు మా యొక్క ప్రార్థనని విని మా దేవత అందరి యొక్క మాటలను కూడా వినటువంటి వాడై శేషశయ్య మీద కూర్చొని ఉన్నటువంటిది భగవంతుడైనటువంటి ఆ లక్ష్మీపతి ఈ విధంగా మాకు మధురమైనటువంటి వాక్యాలతో మమ్మల్ని ఊరడించాడు. ఓ దేవతలారా, పార్వతీదేవి తపస్సుకు కల కారణమంతా కూడా నేను తెలుసుకున్నాను. కనుక మీ వెంట పరమేశ్వరుడైనటువంటి శివుని వద్దకు నేను కూడా రాగలను. ఆ స్వామి ఆ గిరిజాదేవిని వివాహం చేసుకుని తమ లోకమునకు తీసుకుని రావాలనని మనం అందరము కలిసి ఆ ప్రభు అయినటువంటి ఆ భగవంతుడైనటువంటి ఆ పరమేశ్వరుని ప్రార్థించదముగాక. ఓ అమరులారా, ఇప్పుడు సకల విశ్వ కళ్యాణమునకై భగవంతుని చేత ఆ ఉమాదేవితో పాణిగ్రహణము చేయడం మనం ప్రార్థించవలసినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, ఇప్పుడు దేవాది దేవుడు పినాకధారి భోళా శంకరుడు భగవంతుడైనటువంటి ఆ శివ భగవానుడు ఆమె ఆశ్రమమునకు వెళ్ళి ఆ అపర్ణాదేవికి, పార్వతికి, ఉమాదేవికి వరములు వసంగేటట్లుగా, వరములు ఇచ్చేటట్లుగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. కనుక పరమంగళమయుడు మహాప్రభువు అయినటువంటి ఆ రుద్రుడు ఎక్కడైతే తపస్సు చేస్తున్నాడో ఆ ఉగ్ర తపస్సు చేసేటువంటి చోటికి మనం అందరము కూడా వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. భగవంతుడైనటువంటి విష్ణుదేవుని యొక్క మాటలను విన్నటువంటి పట్టుదల గలవాడు క్రోధియు దహించడం కోసం ఉద్యమించి ప్రళయంకర రుద్రదేవుని తలుచుకుని వారందరూ కూడా అత్యంత భయభీతులై ఈ విధంగా అంటున్నారు. దేవతలు, ఓ ప్రభు, మహాభయంకరుడు, కాలాగ్ని వల్లే కాలాగ్ని రుద్రుడు, కాలాగ్ని వల్లే తేజరులు వాడు, భయంకరమైనటువంటి నేత్రములు గలవాడు, రోషముతో నిండినటువంటి మహాప్రభువు రుద్రుని చెంతకు మేము ఏమి రాలేమయ్యా. ఇంతకు మునుపు ఆ స్వామి కుపితుడై దుర్జయుడైన కామదేవుడైనటువంటి ఆ మన్మథను కూడా కాల్చివేశాడు. అలాగే మమ్ములను కూడా దహించి వేస్తాడేమో, ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు అని అంటూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదమునీంద్ర, అలా ఇంద్రాది దేవతల యొక్క మాటలను విని అంత లక్ష్మీపతి శ్రీహరి వారందరినీ కూడా ఊరడిస్తూ ఈ విధంగా అంటున్నాడు. ఓ దేవతలారా, మీరందరూ కూడా ప్రేమ ఆదరణములతో నా మాటను శ్రద్ధగా వినండి. భగవంతుడైనటువంటి శివుడు దేవతలందరికీ కూడా స్వామి, ఆయన భయమును నశింపజేస్తాడు, మిమ్మల్ని దగ్ధం ఏమాత్రం కూడా చెయ్యడు. మీరందరూ కూడా మిగుల చతురులు. అందువల్ల శంభుడు కళ్యాణప్రదుడని, మంగళకరుడని, సకలమునకు ఉత్తమ ప్రభువని ఆ మహాదేవుని శరణుజొచ్చడం కోసం మనమందరము కూడా వెళ్ళవలసింది. భగవంతుడైనటువంటి శివుడు ఆదిదేవుడు, పురాణ పురుషుడు, సర్వేశ్వరుడు, వరణీయుడు, పరాత్పరుడు, తపస్వి, పరమాత్మ స్వరూపుడు. అందువలన ఆయనే పరమాత్మ స్వరూపుడు. అందువలన మనము ఆ దేవదేవుణ్ణి, ఆ భోలాశంకరుణ్ణి, ఆ శివ భగవాన్ని శరణవేడుకు తప్పకుండా వెళ్ళవలెను అని శ్రీహరి, ఆ లక్ష్మీపతి అయినటువంటి ఆ శ్రీహరి వారందరికీ కూడా శాంతమైనటువంటి మాటలతో చెప్పాడు. ప్రభావశాలి అయినటువంటి విష్ణుదేవుడట్లు పలకగా దేవతలందరూ కూడా ఆ స్వామి వెంట పినాకపాణి అయినటువంటి శివుణ్ణి దర్శించడం కోసం వెళ్ళారు. పార్వతీదేవి ఆశ్రమం మార్గమధ్యమున ఉన్నది. అందువలన ఆ గిరిరాజ నందిని తపస్సును చూచుటకు విష్ణువాది దేవతలందరూ కూడా కుతూహలముతో ఉత్సాహంతో ఆమె యొక్క ఆశ్రమమునకు వెళ్ళారు. అంత పార్వతీదేవి శ్రేష్టమొక తపస్సును చూసి దేవతలందరూ కూడా విస్మితులై ఆశ్చర్యంతో ఆమె యొక్క ఉత్తమ తేజస్సుతో నిండిపోయారు. తపస్సునందు లగ్నమై ఉన్న ఆ తేజోమయి జగదంబకు నమస్కరించారు. సాక్షాత్తు సిద్ధి స్వరూపి అయినటువంటి ఆ శివాదేవి యొక్క తపస్సును అనేక విధములుగా ప్రశంసిస్తూ వారు భగవానుడు వృషభధ్వజుడు విరాజమానుడే ఎక్కడైతే ఉన్నాడో ఆ వృషభధ్వజుడు విరాజమానుడే ఉన్న చోటుకు వెళ్ళారు. ఓ నారదమునీంద్ర, అతడికి చేరి దేవతలందరూ కూడా మొదట నారద మునీంద్రుడైనటువంటి నిన్ను ఆ స్వామి దగ్గరికి పంపించారయ్యా. వారందరూ కూడా స్వయంగా మదన దహనకారి అయినటువంటి భగవంతుడైనటువంటి ఆ హరునికి దూరంగానే నిల్చున్నారు భయభ్రాంతులతో. భగవంతుడైనటువంటి శివుడు కుపితుడై ఉన్నాడా లేక ప్రసన్నుడై ఉన్నాడా అని వారు ఆ స్వామిని చూస్తూ అలా భక్తి శ్రద్ధలు ఉంటున్నారు. నారద, నీవు సదా నిర్భయుడవు, విశేషముగా నీవు శివభక్తుడవు. అందువలన నీవు భగవంతుడైనటువంటి ఆ శివుని ఆ హరుని చెంతకు వెళ్ళి ఆ స్వామిని సర్వదా ప్రసన్నుడై ఉండటం చూసి అతడి నుండి ఆ దేవదేవుడు ప్రసన్నతో ఉన్నాడని గ్రహించిన వాడవై నీవు అతడి నుండి తిరిగి వచ్చి అంత నీవు విష్ణువాది దేవతలను అందరినీ కూడా ఆ ప్రభువు దగ్గరికి తీసుకుని వెళ్ళావయ్యా. అతడికి చేరి ఆ విష్ణువాది దేవతలు అందరూ కూడా భక్తవత్సలుడు భగవంతుడైనటువంటి శివుడు మంగళప్రదుడు సుఖముగా ప్రసన్నుడై కూర్చొని ఉండటం చూశారయ్యా. అంత తన గణంబులతో పరివృతుడైనటువంటి ఆ శంభుడు తపస్వరూపమున యోగ వస్త్రము మీద ఆసీనుడై ఉన్నాడు. నాతో కూడినటువంటి అంటే బ్రహ్మదేవుడితో కూడినటువంటి విష్ణుదేవుడు, ఇతర దేవతలు, సిద్ధులు, మునులు పరమేశ్వర స్వరూపుడవు ఆ స్వామిని దర్శించారు, ఆనందాన్ని పొందారు. భక్తి శ్రద్ధలతో ఆ శంకరునికి నమస్కరించి వేదములు ఉపనిషత్తుల సూత్రముల ద్వారా ఆ భగవంతుడైనటువంటి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఆ శంకర భగవాన దేవదేవుణ్ణి స్తుతించారయ్యా. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శిఖారాయణం నమః. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.